Legacy Telugu Stories పిల్లల నీతికథలు. పొగరుబోతు. మహేంద్రపురం అనే రాజ్యంలో ఓ సైనికుడు ఉండేవాడు. అతని వద్ద ఒక గాడిద, ఒక గుర్రం ఉండేవి. రోజు ఇంటికి కావలసిన సరుకులు, కట్టెలను గాడిద మీద పెట్టి తెచ్చేవాడు. రాజధానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు, యుద్ధ సమయాల్లో దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మాత్రమే గుర్రాన్ని తీసుకుని వెళ్ళేవాడు. దాంతో గుర్రానికి బాగా పొగరు పెరిగింది. గాడిదను చిన్న చూపు చూడసాగింది. నీ బ్రతుకంతా బరువు మోయడమే, నన్ను చూడు, కేవలం ముఖ్యమైన పనులకే తీసుకెళ్తారు అంటూ ఎగతాళి చేస్తుంది. గాడిద ఏమీ సమాధానం ఇవ్వకుండా శాంతంగా ఉంది. మరుసటి రోజు గుర్రంపై సైనికుడు మహారాజును చూడడానికి వెళ్ళాడు. తిరిగి వచ్చాక గాడిదతో, ఈరోజు మహారాజును చూసి వచ్చాను, నువ్వేం చేశావు? రోజూ చేసే ఆ గొడ్డు చాకిరీయేనా అంటూ వెటకారమాడింది గుర్రం. ఒక్కసారైనా నన్ను గొప్పదాన్నని ఒప్పుకోవచ్చుగా అని అడిగింది గుర్రం. గాడిదకు దాని మాటలు చాలా విసుగు పుట్టించాయి. దానికి బుద్ధి చెప్పాలనుకుంది. మరుసటి రోజు సైనికుడు గాడిదతో, త్వరగా పద, మనకు ఈరోజు చాలా పని ఉంది, పక్క ఊరుకెళ్ళి సరుకులు తీసుకుని రావాలి అన్నాడు. అయితే గాడిద, నాకు ఈరోజు ఆరోగ్యం బాలేదు, నేను మోయలేను, క్షమించండి అని అన్నట్లుగా కూర్చుంది. సైనికుడికి జాలేసి, సరే గుర్రాన్ని తీసుకుని వెళ్తా అని వెళ్ళిపోయాడు. గుర్రాన్ని వెంట పట్టుకుని పక్క ఊరికి వెళ్ళి బోలెడన్ని సరుకులు కొంటాడు. గుర్రం ఆ బరువు మోయలేక దారి మధ్యలో సంచులను కింద పడేస్తుంది. సైనికుడికి కోపం వచ్చి కొరడాతో గట్టిగా రెండు తగిలిస్తాడు. మళ్ళీ ఆ సంచులను గుర్రం మీద పెట్టి తాను కూడా ఎక్కుతాడు. ముక్కుతూ మూలుగుతూ రాత్రికి ఇంటికి చేరుకుంటుంది గుర్రం. గాడిద దాన్ని చూసి, ఏంటి మిత్రమా అలా అయిపోయావు అని అడిగింది. గుర్రం, క్షమించు మిత్రమా, నీ కష్టాన్ని తక్కువ అంచనా వేశాను, నేను గొప్పదాన్ని అనుకున్నాను, ఎవరి పని వాళ్ళకి గొప్పది అంటూ పశ్చాత్తాపపడింది గుర్రం.